ఎక్కువ పెట్టుబడి ఖర్చులు మీ గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయా? ఈ రసాయనాల డోస్ పెంచి పెంచి అలసిపోయారా? రైతన్నలారా, మీరు బాధపడకండి. మీకు ఆసరాగా మీకోసం అతి తక్కువ పెట్టుబడి ఖర్చులతో సేద్యం చేసే మార్గాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. Janani ప్రేక్షకులకు నమస్కారం. మీరు విన్నది అక్షర సత్యం. Mahathi Ecotech వారి ఉత్పత్తులతో మునుపెన్నడూ లేని విధంగా అంత తక్కువ పెట్టుబడులతో అధిక దిగుబడులు మీ సొంతం చేసుకోవచ్చు. మీ వరి పంట కల్లా కావాల్సింది Mahathi Ecotech వారి paddy king మూడు కేజీలు, Nanogold మూడు లీటర్లు. ఇవే మీ పంటకు కావాల్సినంత బలాన్ని, దృఢత్వాన్ని ఇస్తాయి. ఇప్పుడు ఈ paddy king మరియు Nanogold ఎప్పుడెప్పుడు వాడాలో చూద్దాం. చివరి దమ్ము అయ్యాక ఒకసారి ఒక కేజీ ప్యాడీ కింగ్ను ఇసుకలో కలిపి పొలంలో చల్లుకోవాలి. నాట్లు వేసిన తర్వాత అనగా మొదటి ఎరువుల్లో ఒక కేజీ ప్యాడీ కింగ్ను ఇచ్చుకోవాలి. రెండవ ఎరువుల్లో కూడా ఒకసారి ఒక కేజీ ప్యాడీ కింగ్ను ఇచ్చుకోవాలి. ఇప్పుడు Nanogold అంటారా? రెండవ ఎరువులు వేసినప్పటి నుండి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నానో గోల్డ్ను స్ప్రే చేసుకోవాలి. ఒక ఎకరానికి లీటర్ నానో గోల్డ్ను స్ప్రే చేసుకోవాలన్నమాట. తక్కువ పెట్టుబడి ఖర్చులతో ఇప్పుడు అధిక లాభాలు పొందే అవకాశం మీకు అత్యంత చేరువలో ఉంది. ఆర్డర్ చేయడం కోసం లేదా మరింత సమాచారం కోసం కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.